Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను kanchiలో బంగారు వెండి బల్లి ఉండే శ్రీ వరదరాజ perumal ఆలయాన్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. మనకి సప్తముక్తి క్షేత్రాలలో ఒకటి kanchipuram. విశేష పౌరాణిక చారిత్రక నగరం ఇది. kanchipuram పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది అక్కడ కళా పురాతన దేవాలయాలు మరియు పట్టు వస్త్రాలు. ఇక్కడ శ్రీ వైష్ణవులకు పరమ పవిత్రమైన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి ఈ ఆలయం. విష్ణు కంచిలో ఉండే శ్రీ వరదరాజ perumal కోవెల ఎంతో విశేష పౌరాణిక మరియు చారిత్రక నేపథ్యం కలిగి ఉంటుంది. స్వామివారి దర్శనానంతరం వెలుపలకు వచ్చేటప్పుడు పైకప్పుకు ఒక రాతి దూలంపై నుంచి చెక్కిన bangaruballi మరియు vendiballi తాకాలి. వీటిని తాకిన వారికి సమస్త దోషాలు పాపాలు తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారని చెప్తారు. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అనేది జరుగుతది. కానీ ఒక బంతికి మట్టుకి అన్నదానం జరుగుతది. మా స్వాములు వెళ్ళినప్పుడు అయితే వాళ్ళకి ఏదో అదృష్టంగా అయితే ఈ అన్నదానంలో అయితే కూర్చొని అయితే అన్నప్రసాదాలు అయితే స్వీకరించారు. మీకు గనక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.